సూసైడ్ కాదు. ఈ యాక్టర్స్ దగ్గుపాటి రానా, సచిన్ తెందుల్కర్, బాలకృష్ణ, మంచు విష్ణు, మంచు విష్ణు కాదు, మంచు లక్ష్మి, వీళ్ళందరూ ఎఫ్ఐఆర్లో 25 మంది పేర్లు నేను పెట్టాను. వాళ్ళు ఎండోర్స్ చేయడం ఏంటి? రాజకీయ నాయకులు ఎండోర్స్ చేయడం ఏంటి? ఎమ్మెల్యేలు ఎంపీలు బెట్టింగ్ పెట్టించడం ఏంటి? ఎవడు మాట్లాడలేకపోవడం ఏంటి? ఇంతవరకు ఎందుకు బ్యాన్ చేయలేదు? అన్ని విధాల వాడు బిల్ గేట్స్ అయినా వదలం, అంబానీ అయినా వదలం, అదానీ అయినా వదలం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా వదలం. లక్షల కోట్లు దోచుకున్న ఈ దరిద్రుల్ని, ఈ నీచుల్ని, ఈ అసహ్యుల్ని సుప్రీంకోర్టుకు తీసుకెళ్ళి ఈ లోపునే 72 గంటలు టైం ఇస్తున్నా. ఇమీడియట్గా మీరు అపాలజీ చెప్పి మీరు సంపాదించిన డబ్బు ఈ కుటుంబాలకి, మాకు రూపాయి వద్దు, వాళ్ళకి ఇస్తే లీగల్గా అఫీషియల్గా నాకు ప్రూఫ్ ఉంటే మిమ్మల్ని నేను క్షమాభిక్ష పెడతాం, లేదా కోర్టుకి ఈడ్చుతాం, పరువు తీస్తాం. మీ పిల్లల్ని దేవుడు శపిస్తాడు, మిమ్మల్ని దేవుడు శపిస్తాడు. కోట్ల మంది, 150 కోట్లలో దాదాపు 50 కోట్ల మంది యూత్కి మీరు చెలగాటం ఆడుకుంటారా? కనుక అనేక పార్లమెంట్లు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని. అందులో రూలింగ్ పార్టీయే మనకు మద్దతు ఇస్తుంది అన్నది I'm thankful to honourable prime minister in this matter and honourable home minister Amit Shahji, honourable minister, honourable member of parliament Parshottam Rupalaji. Thank you very much.